జూనియర్ డాన్సర్ను వేధించిన కేసు విషయంలో జానీ మాస్టర్ పై, అతని భార్యపై సీరియస్ గా ఉన్న సంగతి తెలిసిందే. జానీ మాస్టర్ను ఎలా అయినా అదుపులోకి తీసుకోవాలని ప్రయత్నం చేసిన పోలీసులు ఆయనను గోవాలో అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ కేసులో ఆయన భార్యను కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉందనే వార్తలు వచ్చాయి. ఇప్పటికే తన భర్త విషయంలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆమె వ్యాఖ్యలు కూడా చేశారు. బాధితురాలి ఫిర్యాదులో జానీ మాస్టర్ భార్య కూడా ఉంది. తన భర్తను పెళ్లి చేసుకోవాలని ఆమె వేధించింది అంటూ జానీ మాస్టర్ భార్యపై బాధితురాలు ఫిర్యాదు చేసింది. పలుమార్లు తన ఇంటికి వచ్చి తనను వేధించింది అని కూడా పోలీసులకు చేసిన ఫిర్యాదులో పేర్కొంది. ఇక నార్సింగి పోలీసులు ఈ కేసు విషయంలో సీరియస్ గా ఉండడంతో జానీ మాస్టర్ భార్యను కూడా పోలీస్ స్టేషన్ కు పిలిచారు. నార్సింగి పోలీస్ స్టేషన్ కి చేరుకున్న జానీ మాస్టర్ భార్య ఆయేషా అక్కడ కాసేపు హడావిడి చేశారు. ఆయేషా ఇచ్చిన సమాచారంతోనే జానీ మాస్టర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని సమాచారం. ఇప్పటికే గోవా నుండి హైదరాబాద్ కి జానీ మాస్టర్ ను హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు తరలిస్తున్నారు. జానీ మాస్టర్ భార్యను సైతం తనపై దాడికి పాల్పడిందని ఇప్పటికే బాధితురాలు ఫిర్యాదు చేయడంతో ఆయేషాను కూడా అదుపులోకి తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. నార్సింగి పోలీస్ స్టేషన్ వద్ద ఆమె మీడియాపై చిందులు వేశారు. జానీ మాస్టర్ కేసుకు సంబంధించి వివరాలు అడగడానికి ప్రయత్నం చేసిన మీడియా ప్రతినిధులపై ఆమె మండిపడ్డారు. తనకే కెమెరా పెడతారా, మీపై కేసులు పెడతానంటూ మీడియాను జానీ మాస్టర్ భార్య ఆయేషా బెదిరించారు. తన భర్తపై తప్పుడు ప్రచారం చేసిన ఎవ్వరినీ వదలను అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.